Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణపై అవగాహన పెరుగుతోంది. వాయు కాలుష్యంతో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు పెట్రోల్, డీజిల్ ధరలు విపరీతంగా పెరగడంతో వాహనదారులు ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారు. ఎలక్ట్రిక్ వాహనాలు ఎప్పటి నుంచో మార్కెట్లో ఉన్నప్పటికీ వీటి వినియోగం పెద్దగా లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం చొరవ, పెరుగుతున్న టెక్నాలజీని ఉపయోగించి ప్రస్తుత అవసరాలను దృష్టిలో పెట్టుకుని పెట్రోల్, డీజిల్ వాహనాలకు ధీటుగా పలు కంపెనీలు ఎలక్ట్రిక్ వాహనాలను తయారు చేస్తూ ఉన్నాయి ఉన్నాయన్న ఉద్దేశంతో తొలుత సిఎన్జి వైపు వాహనదారులు మొగ్గు చూపారు. ప్రస్తుతం సిఎన్జి ధరలు కూడా పెరుగుతుండటంతో ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్ పెరుగుతోంది. ఎలక్ట్రిక్ వెహికల్స్ కాలుష్య రహిత వాహనాలు, దీంతో పాటు దీన్ని నడపడానికి తక్కువ ఖర్చు అవుతుంది. పెట్రోల్, డీజిల్తో పోలిస్తే ఎలక్ట్రిక్ వాహనాలు ఛార్జింగ్ చేయడానికి అయ్యే విద్యుత్ ఖర్చు తక్కువగా ఉంటుంది. ఢిల్లీ, ముంబై వంటి మహానగరాలతో పాటు పట్టణ ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాల్లో సైతం ఈ రిక్షాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఎలక్ట్రిక్ వాహనాల ఛార్జింగ్ స్టేషన్ల వ్యాపారం జోరుగా సాగుతోంది. ఈవీ వెహికల్స్ వాడకం తక్కువగా ఉన్న సమయంలో ఇంట్లోనే ఛార్జింగ్ పెట్టుకునేవాళ్ళు కేవలం స్థానికంగా తిరిగేందుకే ఈ వాహనాన్ని ఉపయోగించేవారు. కానీ దీని వినియోగం పెరిగింది. మరోవైపు ఇంట్లో వెహికల్ ఛార్జింగ్కు ఎక్కువ సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో క్షణాల్లో ఛార్జ్ చేసేందుకు ఎలక్ట్రిక్ వెహికల్స్ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నారు. కనీసం లక్ష రూపాయల మూలధనం ఉంటే మీరు ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. అంతేకాదు, మంచి లాభాలు కూడా పొందే అవకాశం ఈ బిజినెస్లో ఉందంటున్నారు వ్యాపార నిపుణులు. మీరు ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్ వ్యాపారం చేయాలనుకుంటే దీన్ని ఇన్స్టాల్ చేయడానికి అయ్యే ఖర్చు ఛార్జర్ సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. ఈ వ్యాపారం ప్రారంభించాలనుకుంటే కనీసం లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాలి. ఎక్కువ కెపాసిటీ ఉన్న ఛార్జర్ను అమర్చుకుంటే నలభై లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఏసీ స్లో ఛార్జర్లు తక్కువ ధరే ఉంటుంది. ఫాస్ట్ ఛార్జర్ల ధర మాత్రం ఎక్కువగా ఉంటుంది. డీసీ ఛార్జర్ ధర లక్ష నుంచి పదిహేను లక్షల మధ్య ఉండొచ్చు. ఏసీ ఛార్జర్ ధర ఇరవై వేల నుంచి డెబ్బై వేల వరకు ఉంటుంది. ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్ ఏర్పాటుకు ఎలాంటి అనుమతులు తీసుకోవాలి, పర్మిషన్స్ రావడం కష్టం అనే భావన చాలా మందిలో ఉంటుంది. కానీ ఛార్జింగ్ స్టేషన్లకు ఎలాంటి అనుమతి అవసరం లేదు. కొత్త నిబంధనల ప్రకారం అనుమతి లేకుండా ఏ వ్యక్తి లేదా ఏదైనా సంస్థ పబ్లిక్ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రమాణాలు, నిర్దిష్ట ప్రోటోకాల్కు కట్టుబడి ఉండటం తప్పనిసరి. ప్రభుత్వం నిర్దేశించిన నిబంధనలు తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా ఛార్జింగ్ స్టేషన్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మీకు తగినంత మూలధనం లేకపోతే కొంతమంది వ్యక్తులు ఓ బృందంగా ఏర్పడి ఛార్జింగ్ స్టేషన్ ఏర్పాటు చేయొచ్చు. స్వయం సహాయక బృందాలకు బ్యాంకు నుంచి రుణం అందుతుంది. దీని సహాయంతో ఛార్జింగ్ స్టేషన్ను ఏర్పాటు చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.